అంతర్జాతీయ నృత్య దినోత్సవం సందర్భంగా మరి శ్రీ విజ్ఞాన వేదిక చెరుకువాడ శ్రీరంగ శ్రీరంగసాయి గారు కన్వీనర్, ఆయన మా భారతీయ విద్యాభవన్స్కి వచ్చి మరి నన్ను సత్కరించడం జరిగింది. ఈ కళాశాలలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను, మా హస్బెండ్ అయిన పైడ పైడిరాజు గారు సంగీత నృత్య అధ్యాపకులుగా పనిచేస్తున్నాము. మాకు ముందుగా ఎంతగానో సహకరిస్తున్న మా చైర్మన్ శ్రీ చెరుకువాడ శ్రీరంగనాథరాజు గారు, అలాగే మా డైరెక్టర్ శ్రీ బివి శేషగిరిరావు గారు, మా ప్రిన్సిపల్ శ్రీమతి ఎల్వి రమాదేవి గారు, అలాగే ఏవో మిగతా మా సిబ్బంది, మా స్టాఫ్ అందరూ కూడా మాకు మా డిపార్ట్మెంట్కి ఎంతగానో సహకరిస్తూ మేము ఇన్నాళ్ళు ఇక్కడ ఉన్నామంటే వీళ్ళందరి సహకారం వల్లే ఇక్కడ చేయగలుగుతున్నాము. అలాగే భీమవరంలో కూడా మేము అంతో ఎంతో పేరు గడించామంటే దానికంతా ముఖ్య కారణం మా రంగసాయి గారు. ఈ ఊర్లో మేము ఉన్నామంటే. సో అందరికీ మరొకసారి అంతర్జాతీయ నృత్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా రంగసాయి
ఇంకా ఈరోజు అంతర్జాతీయ నృత్య దినోత్సవం ఇరవై తొమ్మిదవ తేదీన జరుపుకుంటున్నాం. అలాగే అంతర్జాతీయ స్థాయిలో ఆస్ట్రేలియాలో సుప్రజ అనే అమ్మాయి శ్రీ చెరుకువాడ రంగ రంగసాయి గారు మనవరాలు అంతర్జాతీయంగా ఖ్యాతిని ఆర్జించారు. చాలా బాగా చేశారు. నేను కూడా వీడియో చూశాను. అంతర్జాతీయలో మన సాంప్రదాయాన్ని కూచిపూడి భరతనాట్యాన్ని అంతర్జాతీయ స్థాయిలో మంచి పేరు తీసుకురావడం మాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. అది ఈరోజు కూడా అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా మా మిస్సెస్ అయిన ప్రభావతిని కూడా సత్కరించడం కోసం ఇంత దూరం వచ్చి భారతీయ విద్యాభవన్ స్కూల్కి వచ్చి విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో రంగసాయి గారు వారి సిబ్బంది సత్కరించడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగ అంతర్జాతీయ స్థాయిలో ప్రతి ప్రతి సంవత్సరం కార్యక్రమం జరగాలని కోరుకుంటున్నాను.
ఇదిగో మన భారతీయ విద్యాభవన్ నుంచి వీళ్ళిద్దరూ కూడా ఇంటర్నేషనల్కి వెళ్ళిపోవాలి అందరం కలిసి.
Thank you so much madam.
ఇదిగోమ్మా ఆ బాబుకి ఇలా వచ్చింది అంటే భీమవరంలో మరి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నాం. దానికి ఈ మేనేజ్మెంట్ ప్రిన్సిపాల్ లేకపోతే మనం చేయలేము దాకా చెప్పాను నేను. అందుకని మరి స్పోర్ట్స్ కానీ ఇంకోటి కానీ కల్చరల్ మీ ఎక్కడో సామాన్య మానవుడు నేను వచ్చేసిన కార్యక్రమం పెడితే ప్రిన్సిపాల్ ఎంత రెండెడ్ సర్వీస్ చేస్తారండి మాకు, అంత చేస్తున్నారు.
మేడం సంతోషం.
ఆవిడకి జాతీయ అవార్డు తప్పకుండా ఈ సంవత్సరం వస్తుంది, తప్పకుండా కొట్టున్నాము. దానికి నాది బాధ్యత అని చెప్తున్నాను. వాళ్ళు అనౌన్స్మెంట్ చేసాను చూసుకుంటాను. ఒకసారి మా అమ్మాయికి కూడా ఒకసారి.
చాలా మంది నాకు షాల్స్ ఇచ్చారు కానీ ఈ కలర్ ఇవ్వలేదు sir. This colour I like it very much.
మా తల్లి దామ్మ దామ్మ మా తల్లి దామ్మ దామ్మ. అయ్యో ఆ బొమ్మ కూడా ఉంది మా అమ్మాయికి.